Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఒకరినొకరు చూసుకోరు పూర్వం మన ఇళ్లలో. పెద్దలు వెళ్ళి వివాహాన్ని కుదిర్చిన తర్వాత ఇంటికి వచ్చేప్పుడు ఇంట్లో చెప్తారు, మరి వివాహం కుదుర్చుకున్నాము, పసుపు ఉందండి అని చెప్తాం. అప్పుడు పిల్లవాళ్ళు విని వాళ్ళు ఊహించుకుంటూ ఉంటుందట, ఏమని, నా కాబోయేటువంటి భర్త ఎటువంటి భర్తను మా నాన్నగారు మాట్లాడారు, హృతిక్ రోషన్ మాట్లాడారు, లేకపోతే మహేష్ బాబుని మాట్లాడారు, కళ్ళు ఎత్తుంటాయో తగ్గుంటాయో, తెల్లబొట్టు తెల్ల వెంట్రుకలు ఉన్నాయో, మరి నల్ల వెంట్రుకలు ఉన్నాయో, ఎర్ర వెంట్రుకలు ఉన్నాయో, రంగేశాడో లేదు, ఇటువంటి ఆలోచనతోటి అమ్మాయి ఉంటుంది. కన్యా వరయతే రూపం, మాతా విత్తం. తల్లి ఆలోచిస్తుందట, నా కాబోయేటువంటి అల్లుడు మంచి ధనవంతుడైతే బాగా ఉంటుంది, నా కుమార్తె నా దగ్గర సుకుమారంగా పెరిగింది, మళ్ళీ ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్తే మా అమ్మాయికి ఏదో గుడ్డలు ఉతికిస్తాడు, అన్ను దోపిస్తాడు, డబ్బులు దగ్గర పని మనుషులు నలుగురు పెట్టి చేయిస్తాడు, కనుక నా కాబోయేటువంటి అల్లుడు మంచి ధనవంతుడు కావాలి అని తల్లి కోరుకుంటూ ఉంటుంది. పితా శృతం, శృతం అంటే విద్య. నా కాబోయేటువంటి అల్లుడు మంచి విద్యావంతుడైతే, మంచి తెలివివంతుడైతే బాగా ఉంటుందని తండ్రి ఆలోచన.